హలో హాయ్ అండి. ఇక్కడైతే మనం TomatoRiceBath చేస్తూ ఉండము. టమోటా రైస్ బాత్కి ఏమేమి కావాలి అనేది వచ్చేయండి చెప్పేస్తాను. ఇప్పుడైతే ఆనియన్ అండి, పచ్చిమిరపకాయలు, కారం పొడి, ధనియాల పొడి, కరింపాకు, కొత్తిమీర, అలాగే పసుపు పొడి, టమోటా, శొంఠి వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడైతే మనము ఒక పక్క బాయిల్ చేసి పెట్టుకోవాలండి నీళ్ళు, బిన్నె అయిపోతుంది. ఇదైతే బియ్యం ఫస్టే హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకుని ఉండాలండి. ఒక గ్లాస్ బియ్యం ఎత్తుకుంటే 2 గ్లాస్ వాటర్ ఎత్తుకుని బాయిల్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఇప్పుడు 1.5 కప్ బియ్యంకి మీకు చూపెడతా ఉండేది నేను ఎట్లా చేయాలి ఏమి అనేది ఇప్పుడు చెప్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ హీట్ అయిన వెంటనే ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయినాక మనం ఆవాలు వేసుకోవాలండి. కొంచెము ఆవాలు వేసుకున్నాక కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు మంచిగా వేగాలండి, సిట్పటాన్ వేగాలి, అప్పుడే దీని టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నారా, వేగుతూ ఉంది. మనకు అక్కడ వేగేది తెలుస్తుందండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇది వేగింది కదండి. టమోటా బాత్కి అయితే ఆవాలు జీలకర్ర వేసేయలేదండి. నేను చేస్తూ ఉండేది టమోటా రైస్ బాతు కాబట్టి ఆవాలు జీలకర్ర వేస్తాము. దీనికి ఎక్కువ మసాలా పట్టేయలేదండి, ఎంతో సింపుల్గా తయారైపోతుంది, చాలా బాగా అనేది వస్తుంది. ఇప్పుడైతే మనకు ఆవాలు సిట్పట అంటా ఉంది, తెలుస్తూ ఉందా మీకు? నేనైతే ఆయిల్ శనగ్గింజల నూనె వాడతానండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ వేసుకుని కొంచెం ఆగిన తర్వాత కొంచెం కరింపాకు వేసుకోవాలండి. కరింపాకు వేగిన తర్వాత కొంచెం ఆనియన్ వేసుకోవాలి. 2 ఆనియన్స్ అండి. వేయించుకోవాలండి నూనెలోనే, స్లిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ వేగి వచ్చేసింది ఆనియన్, చూస్తున్నారా, గోల్డెన్ కలర్ వచ్చింది కదా. అప్పుడైతే మనం శొంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 1 టీ స్పూన్ వేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి. ఇదైతే పచ్చి స్మెల్ పోయేంతవరకు వేయించాలండి. శొంఠి వెల్లుల్లి పేస్టు ఆల్మోస్ట్ వేగ వచ్చేసింది, చూస్తున్నారా. ఇప్పుడైతే మనం టమోటా అండి ఒక 3 కట్ చేసి పెట్టుకోవాలండి, నాటిది టమోటా.
పేస్ట్ కావాల్సిన వేసుకోవచ్చు, లేదా కట్ చేసైనా వేసుకోవచ్చు అండి. కానీ పేస్ట్ కింద ఈ తర కట్ చేసి వేసుకుంటే చాలా రుచిగా అనేది వస్తుంది. మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే టమోటా అనేది దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. టమోటా వేసిన వెంట ఒక 2 నిమిషాలు అయినాక మనం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు పొడి వేసుకోవాలి. సాల్ట్ పసుపు పొడి అనేది వేసుకున్నాకండి మనం కొంచెం ఒక 2 నిమిషాలు వేయించాలి. మళ్ళీ అయితే కొంచెం కారం పొడి అండి, 1 టీ స్పూన్ కారం పొడి, 3/4 టీ స్పూను ధనియాల పొడి వేసుకుంటా ఉన్నానండి నేనైతే. ఇక్కడ వేరే ఏం మసాలా వేస్తా లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే కొత్తిమీర వేస్తూ ఉన్నానండి. ఇదైతే కొంచెం వేయించుకోవాలండి నూనెలోనే. కారం పొడి ధనియాల పొడి పచ్చి స్మెల్ పోయేంత వరకు. అది వేగిన వెంటనే మనం బియ్యం నానపెట్టుకో ఉంటాం కదండి, అది ఎత్తేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఒక సెకండ్ ఇట్లా తిప్పండి. నానుండే బియ్యంని మనం ఎక్కువ కలపకూడదండి, అదైతే ఇరుక్కుపోతుంది బియ్యం అనేది. ఇరుక్కుండా చూసుకోవాలంటే మనం ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలండి. స్లిమ్లో పెట్టేసి మనం బాయిల్ చేసుకుంటాం కదా వాటర్ని, దాన్ని పోసుకోవాలండి. మీకు పదే పదే చెప్తా ఉన్నాను, 1 గ్లాసు బియ్యం ఎత్తుకుంటే 2 కప్స్ వాటర్ ఎత్తుకోవాలండి. నానపెట్టుకుంటే 1.5 వాటర్ ఎత్తుకున్నా సరిపోతుంది. నాకైతే నేను 2 కప్ ఎత్తుకుంటానండి, మా ఇంట్లో కొంచెం ఎక్కువ ఉడకాలి కాబట్టి మీరు 1.5 ఎత్తుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం స్లిమ్లో పెట్టి కొంచెం మూత వేయకుండానే వేయించుకోవాలండి. ఇప్పుడు 2 విజిల్ వదులుకొని ఎంతో సింపుల్గా టమోటా బాత్ అనేది అయిపోతుందండి. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిండదు టమోటా బాత్ అనేది. ఎంతో సింపుల్గా టేస్టీగా TomatoRiceBath అనేది అయిపోయింది అండి. మీకేమైనా వీడియోలో డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేసేయండి, నేనైతే రిప్లై ఇచ్చేస్తాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.